భూమి పాల గ్లాస్ తీసుకొని శోభనం గదిలో అడుగు పెడుతుంది. అప్పుడు గగన్ భూమిని దగ్గరగా తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమి మీద కోపంగా ఉండడంతో అప్పుడు భూమి గగన్ అలక తీర్చడం కోసం అని చెప్పి గగన్ అలా దూరంగా జరిగి వెళ్ళిపోతూ ఉంటే ఒక క్లాత్ని గగన్ నడుముకి చుట్టి దగ్గరికి లాక్కుంటూ ఉంటుంది. అలా తన కౌగిట్లోకి గగన్ని లాక్కుంటూ బెడ్ మీద పడిపోయేలాగా చేస్తుంది. గగన్ భూమి ఇద్దరు కూడా బెడ్ మీద ఒకరి మీద ఒకరు పడిపోతూ ఉంటారు. గగన్ అలక తీర్చడం కోసం అని చెప్పి నవ్వవయ్యా బాబు అంటూ భూమి పాట పాడుతూ గగన్తో కలిసి డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అలా గగన్కి భూమి ప్రేమగా ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటే గగన్ మాత్రం దిండుని అడ్డం పెడుతూ ఉంటాడు. అయినప్పటికీ భూమి మాత్రం ఎలాగైనా సరే గగన్కి దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతో తన చుట్టూ తిరుగుతూ ఎంతో సరదాగా పాట పాడుతూ డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. గగన్ ఏమో దూరంగా జరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి భూమి గగన్ని దగ్గర చేసుకోగలుగుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.